నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
అబ్బా, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి చాలా చాలా సంతోషం మిమ్మల్ని ఇలా చూడటం. చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి. ఏంటి ఎలాగా అనేది నాకు తెలుసు, కానీ దాని గురించి ప్రస్తావించడం నాకు ఇప్పుడు
సందర్భం కాదు,
సందర్భం కాదు, సమంజసం కాదు అని నాకు తెలుసు. ఎనీవేస్, ముందుగా మీకు subrahmanya sashti శుభాకాంక్షలు సార్.
నిజంగా. అంటే ఆ షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మళ్ళీ నన్ను చాలా చాలా గ్యాప్, చాలా దీనిలోంచి ఒక వారియర్, సైన్యాధికారిలా నన్ను బయటికి తీసుకొచ్చాడు ఆయన.
డెఫినెట్లీ.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ షష్ఠి రోజు మన ఇంటికి రావటం, మన కుటుంబ సభ్యులని మళ్ళీ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మిమ్మల్ని మధ్యలో ఏమి నేను ఇబ్బంది పెట్టలేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు
పెట్టలేదు తల్లి, నిజంగా పెట్టలేదు.
రావాలి అన్న ఉద్దేశమే, మీరు మాట్లాడాలి, నాలుగు విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఫోన్స్ చేయడం జరిగింది. బట్ then
అంటే భగవంతుడు నాకు ఇచ్చే ప్రతి పరీక్షని అది నా కోసం కాదు, నా కుటుంబం కోసం. ఒక చాలా పెద్ద, అంటే నీకు తెలుసు ఏం జరిగింది, ఏం చేశాను, ఎలా అనేది. ఇదంతటా ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకుని నేను నా కుటుంబం, అంటే ఎవరికి చెప్తావు అంటే కుటుంబ సభ్యులకే చెప్తావు. మొట్టమొదటి కుటుంబ సభ్యురాలు నువ్వే కాబట్టి నీకు తెలుసు. నా కుటుంబ సభ్యులతో కూడా పంచుకుంటాను. నేను ఏదైతే ఫేస్ చేశానో అది నా కుటుంబ సభ్యులు ఎవ్వరికీ రాకుండా ఉండడం కోసమే నన్ను ఆ పరీక్షలో ఆయన విజయుణ్ణి చేశాడు అని భావిస్తున్నాను. డెఫినెట్గా మనం మాట్లాడదు
మీరు ఎప్పుడు విజయంలోనే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
లేదు,
మీరు మాత్రం చిక్కిపోయారు, మీరు ఇలా ఉంటే కుదరదు, మీరు తినాలి తినాలి.
ఉండను, మాటిస్తున్నాను, తింటాను. అంటే ఇప్పుడు నేను నా దృష్టి అంతా తిండి మీద కాదు, నాకున్న బాధ్యత చాలా పెద్దది అది.
Of course, yes yes yeah yeah.
నన్ను
కానీ మీరు ముఖ్యం, మీ శరీరం ముఖ్యం కదా. <laughs> మీరు ఇంత మీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించాలంటే మీరంటూ ఆరోగ్యంగా ఉండాలిగా.
డెఫినెట్గా
భవానీ గారు కూడా అదే డెఫినెట్ గా ఆవిడ ఫీల్ నాకు తెలుసు.
అవును అవును, అందరూ తప్పకుండా తింటాను, మాటిస్తున్నాను.
<laughs> మీరు బాగా తినాలి, చిక్కిపోయారు. ఓకే. <laughs> రైట్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అని అంటే ఖచ్చితంగా మార్గశీర్ష మాసంలో చాలా వైభవంగా స్వామి ఉత్సవాలు చేయటం అయితే ఊరు వాడ ఎక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉన్నా కూడా అసలు కళ్ళు చెదిరిపోయేలాగా స్వామికి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఆయనకి సేవలు, ఆయనకి సేవిస్తూ ఉంటాం, ఆయన సేవలను అందుకుంటూ ఉంటారు. ప్రతి షష్ఠికి కూడా శుక్లపక్షంలో వచ్చే షష్ఠికి స్వామికి విశేషంగా సేవ చేస్తూ ఉంటాం. కానీ మార్గశీర్ష మాసంలో చాలా వైభవంగా సుబ్బారాయుడు షష్ఠి జరగటము, అందరూ స్వామి కృపకి పాత్రలు అవ్వటం అనేది ఇది జరుగుతూనే ఉంటుంది. చెప్పండి, షష్ఠిని మీరు ఎలా చేసుకుంటారు, ఎలా చేసుకోవాలి? ఇప్పుడు మనం ఆల్రెడీ హాఫ్ డే అయిపోయింది, ఎలా చేసుకోవచ్చు ఇంకా?
అమ్మ అంటే షష్ఠి మనకి ఆరోది. మనం జాతక చక్రంలో చూసుకుంటే ఆరవ రాశి కన్యా రాశిలో చిత్తా నక్షత్రం అయింది. చిత్తా నక్షత్రాధిపతి కుజుడు, అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఈ మార్గశీర్ష మాసంలో అంటే మార్గశీర్ష మాసం అనేదే మార్గము, శీర్షము అంటే శిరస్సు, అంటే సహస్రారము, డివైన్ ఎనర్జీ. ఈ శీతాకాలం అంతా కూడా దైవిక శక్తి అధికంగా మనకి ప్రాణిక్ హీలింగ్లో ఇన్ యాన్ అని ఉంటుంది. శక్తి స్త్రీ పురుష శక్తులు ఇన్ ఎనర్జీ, యాన్ ఎనర్జీ. ఇక్కడ ఈ శీతాకాలం అంతా కూడా విపరీతంగా ఆ ఇన్ అనే శక్తి, ప్రాణశక్తి ప్రకృతి అంతా కూడా వ్యాప్తి చెంది ఉంటుంది. అందుకనే అంటే ఇప్పుడు మనం వెళ్ళి ఒక విగ్రహం మీద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం మీద పాలు పోస్తే అందులో ఉన్నటువంటి మూర్తీభవించినటువంటి శక్తి ఆయనకేమీ కాదు. అలా చేయడం వల్ల అంటే మనల్ని ప్రకృతికి దగ్గరగా తీసుకెళ్ళడం ద్వారా, అభిషేకించడం ద్వారా అందులో ఆ శిలలో ఉన్నటువంటి మూర్తిలో ఉన్నటువంటి దైవశక్తి బయటకు వచ్చి అక్కడ ఉన్న ప్రాంతాల్ని మనల్ని కూడా శక్తివంతుంది చేయటం కోసం మాత్రమే మనల్ని మానవులందరినీ కూడా ప్రకృతికి దగ్గరగా చేయటం కోసం మాత్రమే ఈ విధి విధానాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏదో ఎక్కడో మనకి కనపడని ఆ సూక్ష్మలోకాలలో సంచరించే దేవతల గురించి కాదు, ఇక్కడ ఉన్నటువంటి మనకి ఆ శక్తి అందడం కోసం ఆ విగ్రహారాధనలు, ఆ విగ్రహంలోకి ఆ శక్తిని ఆవాహన చేసుకుని ఆవాహయామి, స్థాపయామి, పూజయామి చేసిన తర్వాత అప్పుడు మనం అర్చనలోకి, అభిషేకాల్లోకి వెళ్తాం.
రైట్.
ఈ షష్ఠి తిథి అనేది అంటే ఇక్కడ మనకి మూలాధారాన్ని శక్తివంతం చేయటం. అంటే ఒక వ్యక్తి వ్యవస్థని నడిపించడానికి సైన్యాధికారిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉన్న అధికారం ఏంటి?
అవును, దేవతలకి సేను,
దేవతలు, గంధర్వులు, యక్షరులు వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ
దేవసేనాధిపతి
నాయకుడు అందరూ కూడా అంటే శాశ్వతమైనటువంటి శివ కుటుంబంలో శక్తివంతుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఆయన్ని ఆరాధించడం ద్వారా మన మూలాధారాలు బలపడతాయి. మనకి మన శక్తి, గ్రౌండ్ ఎనర్జీ అనేది శక్తిని పుంజుకోవడం కోసం ఈ షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, స్కంద షష్ఠి, కుమార షష్ఠి ఇవన్నీ మనం జరుపుకునేవి.
అవును, అయితే మూలాధారం గణపతికి చెప్తూ ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి కూడానా?
అమ్మా వాళ్ళిద్దరూ అన్నదమ్ములు.
అవును.
ఇక్కడ గణపతి అంటే నాలెడ్జ్, ఇన్ట్యూషన్, కానీ అక్కడ ఉండే ఎనర్జీ రెడ్ ఎనర్జీ, అది సంపాదన.
రైట్.
ఎప్పుడు నీ దగ్గర జ్ఞానం ఉంటే, గణపతిని మనం దేనికి ప్రతీకగా తీసుకుంటాం?
జ్ఞాన ప్రదాత.
జ్ఞానానికి ప్రతీక. ఈయన శౌర్యానికి ప్రతీక.
వీర్యానికి.
జ్ఞానంతో ఆ శౌర్యంతో నువ్వు అడుగు వేస్తే నువ్వు నీకు కావాల్సింది ఏంటి? బ్రతకటానికి సంపాదన లేదు, ఆహారపు వెతుకులాట.
కరెక్ట్.
దానికి కావాల్సింది నీకు గ్రౌండ్ ఎనర్జీయే కదా.
రైట్.
అందుకని వీళ్ళిద్దరూ వేరు కాదు, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. అన్ని ఆ రెండు కలిసి ఉంటేనే మూలాధారం అంతంత శక్తివంతంగా ఉంటుంది. అందుకని చాలా శక్తివంతమైనటువంటి మాసం, చాలా శక్తివంతమైనటువంటి సీజన్, చాలా శక్తివంతమైనటువంటి భగవంతుడు రోజు కూడా ప్రత్యేకించి.
రోజు ఈ రోజు ప్రత్యేకించి కాస్త లేట్ అయినా కూడా మీతో మాట్లాడడానికి గల కారణం ఇదే.
అంటే
ఏం చేయొచ్చు? పొద్దున్న అయితే అభిషేకాలు అవి ఖచ్చితంగా అందరూ చేయించుకుంటూ ఉంటారు. ఇంకా సాయంత్రం కూడా వినియోగించుకోవాలి అని అనుకుంటే ఏం చేయాల్సి ఉంటుంది?
మనకి అంటే కంపల్సరీ ఉదయం సాయంత్రం సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో మనం వినియోగించుకోవడానికి అద్భుతం. ఇందులో ఈ రోజు విపరీతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. సహజంగా మనం మంగళవారం ఉదయం మాట్లాడతాం కుజశక్తి కావాలనుకుంటాం. ఇక్కడ తిథితో కలిసి ఉన్నటువంటి ఇది కాబట్టి మనం ఉదయం సాయంత్రం కూడా సూర్యోదయ సూర్యాస్తమయాల్లో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా, అంటే ఆ మంత్రాల్ని ఉచ్చరించడం ద్వారా మన ఛానల్స్ ఓపెన్ అయ్యి ప్రకృతిలో ఉన్న ఆసక్తి మనలో ప్రవేశిస్తుంది.
రైట్.
అందుకని మనకి స్కందోత్పత్తి ఉంది, మనకి కరావలంబ స్తోత్రం, అవి పఠించడం ద్వారా ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన శరీరంలో, అంటే మనకి సంవత్సరానికి ఎన్ని రోజులు, నెలలు, ఓకే, మన భౌతిక దేహంలో 365 ఆక్యుపంచర్ are acupressure points ఉంటాయి.
365 12
అలాగే 12 నాడులు, ప్రాణశక్తిని స్వీకరించే నాడులు.
12 నాడులు. కరెక్ట్.
ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్ ఇదిలో ఉంటుంది. అందుకని మనం శక్తివంతులం అవడానికి మనం ఈ రోజుని వినియోగించుకుని ఆ స్తోత్రాలను పఠించడం ద్వారా మీరు మనం ఆ మంత్రాలను లెక్కేసుకున్నా కూడా ఇంచుమించు ఆ 108తో అనుసంధానం, 365తో అనుసంధానం అయ్యే ఉంటాయి.
అవును అవును అవును.
అందుకని మనం ఆ ప్రొనౌన్సియేషన్ అంటే ఋషి అందులో ఉన్నటువంటి points, acupuncture points, acupressure points, magnetic పాయింట్స్ను తీసుకొచ్చి కూర్చారు పదాల రూపంలో. పలకడం ద్వారా, అంటే ద్వారా వినడం ద్వారా, చూడడం, ఎదుర్కొన్నటువంటి దృశ్యాన్ని చూడడం ద్వారా కూడా ఇవన్నీ కూడా మన శరీరంలో యాక్టివ్ అయిపోతాయి, అందరూ ఆరోగ్యవంతులు అయిపోతారు.
ఉచ్చాటన చేయడం ద్వారా. అవును అవును. డెఫినెట్ డెఫినెట్లీ. సో చక్కగా ఒకసారి కరావలంబ స్తోత్రం ఒకసారి వినిపిస్తారా మరి మాకు?
చదువు ఇద్దరం కలిసి
<laughs> తప్పకుండా. అయితే చదువుదాము. దానికన్నా ముందు షణ్ముఖోత్పత్తి ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు ప్రస్తావన వచ్చినా ఇంకా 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 మాట్లాడాలి, ఇంకా వినాలి అనిపించేటటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత అద్భుతంగా వినే ఉంటారు మీరు, వినకుండా ఎందుకుంటారు?
విన్నాను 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 విన్నాను. నాకు ఇవాళ పొద్దుట కూడా అంటే నువ్వు రావాలన్నావు, సరే ఏమి చెప్తాడు స్వామి అని చెప్తే ఓపెన్ చేస్తే వచ్చింది అదే స్కందోత్పత్తి వచ్చింది.
స్కందోత్పత్తి వచ్చింది.
అది ఇక్కడ అంటే మనం సమయభావం అయిపోతుంది, అందుకని కరావలంబ స్తోత్రం చేద్దాం. మీ ఇళ్లలో యూట్యూబ్లో స్కందోత్పత్తి చాగంటి కోటేశ్వరరావు గారి నోట అంటే వచ్చింది కాబట్టి
చాలా అద్భుతంగా స్కందోత్పత్తి అని కొట్టినా వస్తుంది, లేకపోతే సంపూర్ణ రామాయణం బై చాగంటి కోటేశ్వరరావు గారు అని కొట్టినా కూడా వస్తుంది. అందులో 5వ ఎపిసోడ్ ఖచ్చితంగా 5వ ఎపిసోడ్ లో స్కందోత్పత్తి ఉంటుంది, వినండి ఖచ్చితంగా.
నీకు ఒకటి షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే నవంబర్ 17th, ఇవాళ డిసెంబర్ 18th, 17th నేను చాగంటి కోటేశ్వరరావు గారిని కలిశాను.
అదే నన్ను గెలవడం కూడా లాస్ట్ మళ్ళీ రాలేదు.
మన ఇద్దరం అనుకుని నేను తర్వాత వెళ్ళాను. ఇక తర్వాత నేను ఈ జంజాటంలో పడిపోయాను. ఇప్పటికి ఫ్రీ అయ్యాను. 1 మంత్ పట్టింది నేను తేరుకోవటానికి.
1 మంత్ పట్టింది. ఇంకా ఫ్రీయే మీరు.
చదువుదామా? ఇక ఫ్రీయే, ఈ సమస్య లేదు. ఏ అంటే నేను చాలా ఫ్రీగా ఉన్నాను. అంటే ఇక నా సమయం కొంత ఇంతకుముందు ఫ్యామిలీకి ఇవ్వాల్సి వచ్చేది, ఇప్పుడు ఆ మొత్తం క్లియర్ అయిపోయినట్టే.
చాలా అంటే కొంత కష్టపెట్టినప్పటికీ బంధనాల నుంచి విముక్తి పొందటం అని అంటే అంత అంత చిన్న విషయం కాదు అది.
అవ్వదు, కాదు కాదు.
అది ఎన్ని కోట్ల జన్మలో మనం కొట్టుకుంటూనే ఉంటాం.
అంటే ఈ బంధనాలు కాదమ్మా, కర్మలు.
అదే అదే కర్మ.
అంటే నేను ఒక 10 సంవత్సరాలు అనుభవించాల్సిన కర్మని నాకు ఈ నెల రోజుల్లో నవంబర్ 17th నుంచి డిసెంబర్ 16th 17th వరకు క్లియర్ అయిపోయింది.
యా, నెల రోజుల్లో,
అంటే నేను రోజుకు 10% వాడితే ఎక్కువ రోజులు వస్తుంది, రోజుకి 100% వాడించేసాను.
అదే
సూపర్. నేను భగవంతుడికి కృతజ్ఞత. అంటే నా కర్మని ఇంత త్వరగా నువ్వు <laughs> క్లియర్ చేసుకునే అవకాశం ఇచ్చావా తండ్రి అని చెప్పేసి.
సత్యం
అంటే దాంతోపాటు నన్ను ఆయన ట్రైన్ చేశారు, చాలా ట్రైన్ అయ్యాను.
డెఫినెట్లీ. ఆల్రెడీ మెంటలీ మీరు స్ట్రాంగ్ గానే ఉంటారు, I know that. ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేయాలి.
చేశారు.
ఎవరికైతే పళ్ళున్న చెట్లకే సార్ కొట్టేది రాళ్ళు ఇచ్చుకుని.
అంతే కదమ్మా, అంతే కదమ్మా.
సరే, ఓకే, చదువుదామా?
చదువు, ఓకే.
మీరు కూడా చక్కగా వినండి. చాలా చాలా సులువుగా కరావలంబ స్తోత్రాన్ని నేర్చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా మనం చదువుకోవాల్సినటువంటి స్తోత్రం కదా సార్?
అవును, కంపల్సరీ
ప్రతినిత్యం అలవాటు చేసేసుకోండి, మన జీవితాల్లో భాగం అవ్వాలి.
మీరు ప్రతినిత్యం సూర్యోదయ సమయంలో, మీరు అంటే మంగళవారం సూర్యోదయం 6 to 6:30 మధ్యలో కుజహోర నడుస్తూ ఉంటుంది. మిగతా రోజుల్లో కూడా ఆ హోర నడుస్తూ ఉంటుంది కుజహోర. మీరు ఆ క్యాలెండర్లోనూ ఈ పంచాంగంలోనూ చూసుకుని ఆ హోర జరిగేటప్పుడు ఇది చదివితే ఇంకా బాగుంటుంది.
డెఫినెట్లీ. మంగళవారం అయితే పొద్దున్న 6:30కి సూర్యోదయం అయిందంటే 6:30 to 7:30 ఉంటుంది.
7:30 1 hour
మళ్ళీ 7 అవర్స్ కి మళ్ళీ కుజహోర వస్తుంది, మళ్ళీ 7 అవర్స్ కి కుజహోర వస్తుంది.
వస్తుంది.
అలా గుర్తుపెట్టుకుంటే సరే.
కుజహోరలో ఇది చదివితే విపరీతమైనటువంటి ఎఫెక్ట్ మన మీద ఉంటుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చదువుదామా సార్?
అమ్మా.
హే స్వామినాథ కరుణాకర దీన బంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మ బంధో శ్రీ సాది దేవగణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం దేవాది దేవసుత దేవ గణాదినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షినాద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్త కామ శృత్యాగమ ప్రణవవాచ్య నిజ స్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తి శూల పాసాది శస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీశ ధృతతుండ సికీంద్రవాహ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాది దేవరథ మండల మధ్య వేద్య దేవేంద్ర పీఠ నగరం దృఢచాపహస్తం శూలం నిహత్య సురకోటి విరీఢ్యమాన వల్లీసనాద మమ దేహి కరావలంబం. హారాది రత్నమణియుక్త కిరీటహార కేయూర కుండల లసత్కవచాభిరామ హే వీర తారక జయమార బృంద వల్లీసనాద మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త హరాసనాథ వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దృష్ట్యా కామాది రోగ కలుషీకృత దుష్ట చిత్తం భక్త్వా తు మావ కళాధర కాంతి కాంత్య వల్లీసనాద మమ దేహి కరావలంబం.
ఫలశ్రుతి చదువు తల్లి.
సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం హపటే ద్విజోత్తమః తే సర్వముక్తిమయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతరుద్రాయ పటే కోటి జన్మకృతం పాపం తక్షణ్య దేవనస్యంతి.
ఇది విన్నా చదివినా ఆ ఫలశ్రుతిని అద్భుతంగా అనుభవించవచ్చు. కోటి జన్మకృతం,
కోటి జన్మకృతం పాపం. అద్భుతం అద్భుతం. స్వామి గురించి మాట్లాడుకోవడం అనేది ఖచ్చితంగా సుకృతము. చక్కగా కరావలంబ స్తోత్రం కూడా చదువుకున్నాం, స్వామి గురించి తెలుసుకున్నాం. మీరు సాయంత్రం లోపు కూడా ఖచ్చితంగా చదువుకోవచ్చు. ఇన్ఫాక్ట్ సాయంత్రం అని కాదు, ప్రతి నిత్యం కూడా చేయొచ్చు అని చెప్తున్నారు.
అంటే ఇవాళ ప్రారంభించి షష్ఠి తిథి రోజు ప్రారంభించి ఇక మనం సంవత్సరం పొడుగున హ్యాపీగా, అంటే కుదిరితే రోజు చదవండి, కుదరకపోతే కనీసం మంగళవారాలు విశేషంగా ఆ సూర్యోదయ సమయంలో, ఆ సమయంలో మీకు ఒక 10-15 నిమిషాలు ఈ స్తోత్రాన్ని 6 సార్లు ఆయనకి, అంటే షణ్ముఖుడు కదా, 6 సార్లు చదవడం ద్వారా విశేషం అంటే మనకి ఆ స్థైర్యం కావాలి. వారియర్ల అంటే యుద్ధం చేయాలని ప్రతి ఒక్కరికి ఉన్న ఎక్కడో తెలియని భయం ఉంటుంది. ఆ శక్తిని, ఆ స్వామి మనలో ఉన్న శక్తిని బయటికి తీసుకొచ్చి, అంటే నువ్వేంటి అనేది నీకు తెలియాలి. ఆ తెలిసేలా చేసేదే ఈ స్తోత్రం, కరావలంబ స్తోత్రం.
చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు సార్. రేపటి రోజు మిత్ర సప్తమి, సప్తమి గురించి మాట్లాడుకోవాలి. సూర్యుడి గురించి మాట్లాడాలంటే మీరు చెప్పాలి ఖచ్చితంగా. రేపు మంగళవారం మరి దానికి సంబంధించిన విశేషం గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మి.